Of Villundi Tirtham. Lord Rama made this Tirtham to quench the thirsty of Sita by dipping the bow into the sea water. Hence this Tirtham is called as Villundi Tirtham. అబ్బా అద్భుతంగా ఉందండి అసలు. సన్సెట్ అంతా చూడొచ్చు ఇక్కడ నుంచి. ఇప్పుడు సన్సెట్ టైం ఈవినింగ్ అవుతుంది ఎలాగో. ఇక్కడ చూస్తే ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంది. సముద్రం మధ్యంలో ఉప్పు నీరు కాకుండా మంచినీరు ఎలా వచ్చింది అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఇదిగోండి ఈ తీర్థం ఉన్న బావి అయితే ఇది. దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. చూడండి చాలా డెప్త్ ఉంది, ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీ ఫీట్స్ వరకు ఉంది. అమేజింగ్. నమశివాయ. అన్బిలీవబుల్ అండి అసలు. వాటర్ మొత్తం సాల్ట్ వాటర్ మధ్యలో ఎలా అసలు డ్రింకింగ్ వాటర్కి అనువైన వాటర్ ఎలా వచ్చాయి అనేది అసలు అసంభవం. అది ఇద్దరు మధ్యలోనే ఉంది ఇది. ఇక్కడ చూస్తే మొత్తం చాలా మంది ఈత కొడుతున్నారు. అక్కడ సన్సెట్ అవుతుంది, అది వెస్ట్ సైడ్. మొత్తం చుట్టూతా సముద్రం. ఇటు సైడ్ వెళ్తే రామేశ్వరము. ఈ బెల్ట్ బెల్ట్ మొత్తం కంటిన్యూ అయితే మనం రామేశ్వరం చేరుకుంటాం. వావ్, సన్సెట్ టైం కదా, అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు. సముద్రం సముద్రమే. ఇక్కడ చూడండి బావి ఎలా పాసిబుల్ అనేది అసలు అర్థం కావట్లేదు. సముద్రం మధ్యలో ఉన్న ఈ బావిలో తాగడానికి అనువైన నీళ్ళు అనేది ఎలా పాసిబుల్ అనేది తెలియదు. అదే మహత్యం అంటారేమో. అసలు అక్కడ చూడండి న్యాచురల్ వండర్ అది. సన్ మొత్తం కూడా క్లౌడ్స్ లేకి డిపాజిట్ అయిపోతుంది. చూడండి అసలు ఇంకా లైట్ కొంచెం ఉంది, మొత్తం ఎంత బాగా ఫామ్ అయిపోయిందో. మొత్తం కూడా రిఫ్లెక్షన్ సీ వాటర్ మీద పడింది. లైటింగ్ అది ఎంత బాగుందో కదా. జనరల్గా విల్లుండి తీర్థం అంటే మీనింగ్ ఏంటంటే బాణంతో కొట్టబడినటువంటి తీర్థము అని అర్థం. సో అదే మీనింగ్ వస్తుంది. ఈ తీర్థం టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ థర్టీకి ఓపెన్ చేస్తారంట and evening six to six thirty last. So ఎవరైనా వచ్చేవాళ్ళు ఇక్కడికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం ఓన్ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకునైనా రావాలి, లేదా ఇంకా మనకు కారు ఏదో ఒకటి ఉంటే అదన్నా తీసుకుని రావాలి, లేదా బైక్ రెంటల్ అయినా తీసుకుని రావాలి. నేను స్కూటీ రెంటల్ తీసుకుని వచ్చాను. సో అది నా వెనకాల చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా సముద్రము. సో చాలా చాలా బాగుంది. హాయ్ యూట్యూబర్ యూట్యూబర్ ఇక్కడ కొంతమంది లోకల్స్ స్విమ్మింగ్ అది చేస్తున్నారు. ఈ స్టోన్ ఉంది కదా, ఇప్పుడు భయా వాళ్ళ దగ్గర నుంచి నేను తెప్పించుకున్నాను. ఎందుకంటే కింద మొత్తం స్టోన్స్ అన్నీ చాలా డిఫరెంట్.